నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు Sandeep 360 Tech. Hello guys, ఈరోజు మనం high CPC టాపిక్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఆల్రెడీ మనం మైక్రోనిష్ గురించి, వాల్యూమ్ గురించి, టార్గెటింగ్ గురించి మైక్రోనిష్ టాపిక్స్ అయితే చాలా డిస్కస్ చేశాం. కానీ చాలా మంది అడుగుతున్నారు అంటే high CPC, high CPC, US targeting ఇవన్నీ అడుగుతున్నారు. అన్న నేను ఒక 2-3 నెలల్లోనే బ్లాగింగ్లో తోపు అయిపోవాలి. అన్న నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ బాగున్నాయి, ఫినాన్షియల్గా ఇబ్బందిగా ఉంది, ఎక్కువ కష్టపడతాను అన్న, నాకు ఏదైనా మంచి టాపిక్ చెప్పు అన్న, నాకు చాలా టైం ఖాళీగా ఉంటున్నాను ఇంటి దగ్గర, నేను బ్లాగింగ్లో సీరియస్గా వెళ్ళాలనుకుంటున్నాను. సో నాకు high CPC టాపిక్స్ ఏ ఉన్నాయి అసలు, ఈ మైక్రోనిష్ ఇవన్నీ కాదు, నేను ఒక 1 ఇయర్లో లక్షాధికారి అయిపోవాలి, 2024లో నేను లక్షాధికారి అయిపోవాలి. అన్న మైక్రోనిష్ అంటున్నా కానీ high CPC topics US target చేసి ఎక్కువ అమౌంట్ చేసే టాపిక్సే లేవా అన్న? నేను 3 నెలలు కాదు 1 ఇయర్ కష్టపడతాను, నాకు మంచి టాపిక్ కావాలి, ఆ టాపిక్ తోటి నేను డబ్బులు ఎలా సంపాదించాలంటే సో బ్లాగింగ్ ద్వారా ఇంత మనీ ఎర్న్ చేయొచ్చు అనేసి మా ఫ్రెండ్స్ చూస్తే షాక్ అయిపోవాలి, అలాంటి టాపిక్స్ ఏం లేవా? సో మీలో చాలా మందికి ఇలాంటి డౌట్స్ ఉంటాయి కదా. సో ఎక్కువ ఎర్న్ చేయాలి, ఎక్కువ ఎర్న్ చేయాలి, 2024లో మనం లక్షాధికారి అయిపోవాలి. ఎస్, అవ్వచ్చు, అవ్వడానికి మన దగ్గర చాలా అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి మనం ఈరోజు ఆ టాపిక్స్ ఏంటో చూడబోతున్నాము. సో అవే high CPC టాపిక్స్. మనం యూఎస్ని టార్గెట్ చేయడానికి ఎటువంటి కీవర్డ్స్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది మనం డీటెయిల్గా వీడియోస్ చేసుకుందాం. బట్ ఆ టాపిక్స్ అంటే మీకు తెలియాలి కదా, వద్దా మీకు? ఇప్పుడు నేను ఆ టాపిక్స్ ఏంటో చూపించబోతున్నాను. సో ఈ కాంపిటీషన్, ఈ CPC ఇవన్నీ ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాము. సో మీలో ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు high CPC మీద అనేది కింద high CPC, high CPC అని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ high CPC టాపిక్స్లో మైక్రో నీష్ ఉంటాయి కదా, అంటే ఎవరు టచ్ చేయని టాపిక్స్, వాటిని మనం ఏ విధంగా ఫోకస్ చేయాలి, యూఎస్ని ఏ విధంగా టార్గెట్ చేయాలి, ఒక డీటెయిల్ వీడియో చేయబోతున్నాను. సో మీరు చేయాల్సిందల్లా వీడియోని లైక్ చేయండి, కింద కామెంట్లో high CPC అని పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మనం డీటెయిల్గా చూద్దాం. ఈ వీడియోలో మన high CPC టాపిక్స్ అంటే ఏంటి, అసలు వాటిని ఎందుకు చూస్ చేసుకోవాలి క్లియర్గా తెలుసుకుందాం. సో ఎవరైతే ఈ 2024లో high CPC టాపిక్స్ మీద వర్క్ చేసి మంచి ఎర్నింగ్స్ పొందాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సందీప్ 360 Tech ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, high CPC టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేసే ముందు మనం మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది అంత సింపుల్గా ర్యాంక్ అయ్యే టాపిక్ కాదనమాట. అంటే ఆల్రెడీ చాలా కాంపిటీషన్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి డబ్బులు ఎక్కువ ఉన్నాయంటే దాన్ని సంపాదించడానికి ట్రై చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు కదా. సో అట్లాగే మనకి చాలా బ్లాగ్స్ ఉంటాయి, చాలా కంపెనీస్ కూడా ఉంటాయి అనమాట. నార్మల్ మైక్రో నీష్ ఒక 3 months 6 months మనకి ర్యాంక్ అయిపోయి గూగుల్లో మంచి పొజిషన్లో ఉంటుంది. కానీ ఈ high CPC టాపిక్స్ ఏంటంటే మనకి టైం ఎక్కువ తీసుకుంటుంది, బట్ ఎర్నింగ్స్ కూడా అదే విధంగా ఉంటాయి. బట్ మీరు కన్సిస్టెన్సీగా ఒక 6 months ఇదే టాపిక్స్ మీద వర్క్ చేసినట్టయితే తప్పకుండా మీరు ప్రతి నెల $1000 చాలా ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. మీకు డౌట్ రావచ్చు, అన్న ఇవన్నీ చెప్తున్నావు నిజంగా వర్క్ అవుతాయంటే 100% వర్క్ అవుతాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను ఫస్ట్ నా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళాను. నార్మల్గా చిన్న చిన్న సర్వీసెస్, వెబ్సైట్ డిజైనింగ్ సర్వీసెస్ ఇవన్నీ చేస్తూ వెళ్ళాను. బట్ ఎప్పుడైతే నేను అఫిలియేట్ మార్కెటింగ్లో ప్రతి నెల ఒక 1 lakh అయినా ఎర్న్ చేయాలని అనుకున్నానో, సో అనుకున్నప్పుడు మనలో కసి ఉంటుంది. ఆ కసి మీలో పర్టికులర్గా ఉంటే, మీరు వర్క్ చేయాలని మీకు డెడికేషన్ ఉంటే కనుక తప్పకుండా పాసిబుల్ అవుతుంది. సో ఎప్పుడైతే నేను ఇట్లా అఫిలియేట్ మార్కెటింగ్ అనుకున్నా దానికి తగ్గట్టుగా నా కంటెంట్ని మార్చుకోవడము, వెబ్సైట్ డిజైనింగ్ మీద ఎక్కువ వీడియోస్ చేయడము, దానికి సంబంధించి నేను సపోర్ట్ ఇవ్వడం, at the same time leads అనేవి జనరేట్ చేశాను అనమాట. సో ఆ లీడ్స్ జనరేట్ చేయడం వల్ల ఒకటే మంత్లో 1,65,000 రూపాయలు. విన్నారు కదా, 1,65,000. సో ఇక్కడ మీరు చూడండి, మీరు పెట్టే ఎఫర్ట్స్ అనేవి ఎన్ని నెలల నుంచి పెడుతున్నారు, ఎంత వర్క్ చేస్తున్నారు, దాన్ని బట్టి మాత్రమే మీకు ఎర్నింగ్స్ అయితే ఉంటాయి. అన్న నాకు వచ్చేయాలి, అన్న నాకు వచ్చేయాలంటే ఎట్లా వస్తుంది? మీరు వర్క్ చేస్తే వస్తుంది. సర్టిఫికేట్ ఎమ్మటే వస్తుందా మనకి? బీటెక్ కానీ లేకపోతే ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ 3 సంవత్సరాలు కష్టపడుతున్నారు, అది కాపీ కొడుతున్నారో లేకపోతే చదువుతున్నారో లేకపోతే బట్టి పడుతున్నారో, మొత్తం 3 సంవత్సరాలు టైం అయితే స్పెండ్ చేస్తున్నారు కదా. సో 3 సంవత్సరాల తర్వాత మీకు ఏమైనా జాబ్ ఎమ్మటే వస్తుందా? లేదు కదా, దానికి మళ్ళీ ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. సో ఇక్కడ కూడా అంతే అనమాట. మీరు బ్లాగింగ్ని ఏదో లైక్ ఇట్లా స్టార్ట్ చేయగానే వచ్చేస్తుంది, ఇట్లా ఇన్స్టాల్ మీద కొట్టగానే యాప్ డౌన్లోడ్ అయిపోతుంది, అట్లా ఈజీగా అయితే రానే రావు. అట్లా రావాలంటే స్కాములు చేయాలి. ఇప్పుడు చేస్తుంటారు కదా, మీరు జాయిన్ అవ్వండి, నాకు ఇన్ని రోజులు ఇన్ని వచ్చాయి, ఇన్ని రోజులు ఇన్ని వచ్చాయి, మనం చూస్తున్నాం కదా ఇలా. అలాంటి స్కాములు చేస్తే తప్ప మనకి లీగల్గా ఎర్న్ చేసుకోవాలంటే బ్లాగింగ్ అనేది the best. ఈ వీడియోని అయితే మిస్ చేయకండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఎవరైతే మంచి ఎర్నింగ్స్ పొందాలనుకున్నారో బ్లాగింగ్ లో ఈ టాపిక్స్ అనేవి వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. ముందుగా మనం చూసుకుంటే కాస్ట్ పర్ క్లిక్, దీని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకు అంటే కనుక మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో, అంటే లైక్ ఎర్న్ చేయాలనుకుంటున్నామో త్రూ యాడ్సెన్స్ ద్వారా, ఈ కాస్ట్ పర్ క్లిక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా బిజినెస్ చేసినప్పుడు మనం ప్రాఫిట్స్ ఎక్కువ రావాలి కదా. సో ప్రాఫిట్స్ ఎక్కువ ఉండే ప్రొడక్ట్ని మనం పట్టుకుంటేనే మనం దాని నుంచి ఎక్కువ ఎర్న్ చేయగలం. సేమ్ ఇక్కడ కూడా యాడ్సెన్స్లో CPC ఎక్కువ ఉండే కీవర్డ్స్ని, CPC ఎక్కువ ఉండే టాపిక్స్ని, CPC ఎక్కువ ఉండే నీషెస్ని మనం ఇక్కడ బ్లాగింగ్ ద్వారా పట్టుకోగలిగితే కనుక దాని నుంచి వచ్చే యాడ్ రెవెన్యూ అనేది మనకి చాలా బెటర్గా ఉంటుంది. అది ఎస్పెషల్లీ కొన్ని కంట్రీస్కి అనమాట. మనం ఇండియాతో కంపేర్ చేసుకుంటే United States, UK, Germany, Australia, so ఇలా కొన్ని కంట్రీస్ ఉంటాయి అన్నమాట, సౌత్ ఆఫ్రికా, అలాంటి కంట్రీస్లో కొన్ని కొన్ని కీవర్డ్స్కి మంచి CPC ఉంటుంది. అంటే ఒక్క క్లిక్కి మనకి 1000 రూపాయలు, 2000 రూపాయలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని అయితే కనుక 5-6 వేలు వచ్చే టాపిక్స్ కూడా ఉంటాయి. సో అవేంటంటే మనకి కొంచెం ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి, అది కొంచెం బిజినెస్ ఓరియంటెడ్గా హై టికెట్ యాడ్ రెవెన్యూ సంబంధించి కానీ, హై టికెట్ మార్కెటింగ్ సంబంధించి కానీ కొన్ని టాపిక్స్ మనం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. Okay, at the same time మనం ఈ CPC ప్రకారం మనం ఏవైతే ఎర్నింగ్స్ అనేవి మంచిగా వెళ్ళి బ్లాగ్ మంచి పొజిషన్లో ఉంటే మీరు నెక్స్ట్ దాన్ని అఫిలియేట్ కింద టర్న్ చేసుకుంటే ఈ యాడ్స్ నుంచి వచ్చే రెవెన్యూ మీకు 10 to 30% ఉంటుంది, 70% మీకు అఫిలియేట్ నుంచి రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకనే ఈ టాపిక్ మీరైతే మిస్ అవ్వకండి. అయితే ఈ వీడియోలో మనం కొన్ని మెయిన్ మెయిన్ టాపిక్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. వాటి గురించి డెప్త్గా కావాలనుకుంటే నేను మీ నుంచి కోరుకునేది లైక్స్. సో ఈ వీడియోకి 100 లైక్స్, అదేవిధంగా 100 comments. I want high CPC topics, high CPC topic niches గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న అని చెప్పేసి కింద ఎవరైతే కామెంట్ చేస్తారో, ఎప్పుడైతే 100 లైక్స్ నెక్స్ట్ అదేవిధంగా 100 కామెంట్స్ అవుతాయో నేను వెంటనే, అంటే ఒకవేళ ఈ రోజు అయిపోయాయి అనుకోండి, నెక్స్ట్ డేనే నేను వీడియో పెడతాను. ఒక 2 డేస్ అయితే 2 డేస్, 3 డేస్ అయితే 3 డేస్, అప్పటి వరకు అయితే నేను తప్పకుండా వెయిట్ చేస్తాను. సో మీరు ఎంత ఇంట్రెస్టెడ్గా ఉన్నారనేది మీ కామెంట్స్ అండ్ లైక్స్ రూపంలో చూపించండి. ఓకే, సో మనకి కాస్ట్ పర్ క్లిక్ అనేది ఏంటంటే ఒక కంపెనీ ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది రన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొబైల్ ఏదైతే ఉందో ఈ కంపెనీ వాళ్ళు ఒక అడ్వర్టైజ్మెంట్ రన్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత బిడ్డింగ్ చేస్తున్నారు అంటే కనుక అడ్వర్టైజ్ చేయడానికి మేబీ ఒక 10,000 రూపాయలు అనుకుందాం. అంటే ఆ ఫోన్కి సంబంధించిన యాడ్ రన్ చేయడానికి ఒక 10,000, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, 10,000 ఉండదు బట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఈ 10,000 పెట్టి రన్ చేసినప్పుడు అవి ఎక్కడ డిస్ప్లే అవ్వాలి యాడ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో కనుక, అదే బ్లాగ్లో తీసుకుంటే కనుక మన వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో డిస్ప్లే అవ్వాలి. సో ఈ డిస్ప్లే అయ్యే టైంలో యూజర్ ఆ మొబైల్ని కొనడానికి యాడ్ మీద క్లిక్ చేస్తే ఏమవుతుందంటే అరౌండ్ మనకి 60%, అంటే ఆ 10,000 రూపాయల్లో 6,000 రూపాయలు Google యాడ్స్ నుంచి ఓకే ఏవైతే వాళ్ళు బిడ్ చేసి యాడ్ రన్ చేస్తున్నారో, సో మన వెబ్సైట్లో అంటే మన బ్లాగ్లో యాడ్ డిస్ప్లే అయింది, యాడ్సెన్స్ అప్రూవల్ వచ్చిన తర్వాత యాడ్ డిస్ప్లే అయింది, దాని మీద ఒక యూజర్ దాన్ని కొనడానికో దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికో క్లిక్ చేశాడు. క్లిక్ చేసినప్పుడు అక్కడ ఒక లీడ్ అయితే జనరేట్ అయింది అనమాట. ఏదో వాళ్ళు కొనొచ్చు కొనకపోవచ్చు. సో అక్కడైతే యాడ్ మీద క్లిక్ చేశారు కదా, సో ఆ క్లిక్ చేసినప్పుడు దానికి ఒక వాల్యూ క్రియేట్ అవుతుంది, దాన్నే కాస్ట్ పర్ క్లిక్ అంటారు అనమాట. సో దాంట్లో 60% ఆఫ్ అమౌంట్ అనేది ఈ వెబ్సైట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అంటే బ్లాగ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ అమౌంట్ అనేది గూగుల్ యాడ్సెన్స్ లో యాడ్ అవడం జరుగుతుంది. ఇలా మనకి high cpc టాపిక్స్ గురించి వెళ్ళొచ్చు అనమాట. అది ఇండియాలో చూసుకుంటే మనకు అంత అమౌంట్ రాకపోవచ్చు, మేబీ హండ్రెడ్స్లో రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే depending on the topic and ఎక్కడైతే అక్కడ బిజినెస్ ఓనర్ ఉంటారో వాళ్ళు బిడ్ చేసిన అమౌంట్ని బట్టి మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. అదే మనకి కాస్ట్ పర్ క్లిక్ అనమాట. మనకి యాడ్సెన్స్ లో కూడా కనిపిస్తూ ఉంటుంది CPC అని. సో అది మనకి ఎలా మెయింటైన్ చేసుకోవాలి ఏంటి, అట్ the same time దాని పక్కన సిటీ ఉంటుంది, క్లిక్ త్రూ రేట్ అని ఉంటుంది. సో అవన్నీ కూడా మన యాడ్సెన్స్ టాపిక్స్ వచ్చినప్పుడు క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఓకే, మెయిన్గా చూసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే ఇన్సూరెన్స్. సో ఇన్సూరెన్స్ అనేది చాలా పెద్ద మార్కెట్, దీనికి చాలా కంపెనీస్ పోటీ పడుతుంటాయి, కోట్లలో టర్న్ ఓవర్ జరుగుతూ ఉంటుంది కాబట్టి వీటికి ఎప్పుడు కూడా డిమాండ్ ఉంటుంది. యాడ్స్ విపరీతంగా రన్ అవుతూనే ఉంటాయి, ఎందుకంటే కొత్త కొత్త ప్లాన్స్ వస్తుంటాయి, కొత్త కొత్త ఎవరైతే ఉంటారో ఎంప్లాయీస్ కానీ కొత్తగా జాబ్ వచ్చిన వాళ్ళు ఫ్యామిలీస్ కానీ వాళ్ళు ఇన్సూరెన్స్కి వాటి వీటికి అప్లై చేస్తుంటారు. కార్ ఇన్సూరెన్స్ అని, బైక్ ఇన్సూరెన్స్ అని, హెల్త్ ఇన్సూరెన్స్ అని. సో ఇప్పుడు కార్ ఉందనుకోండి ఇన్సూరెన్స్ మ్యాండేటరీ, బైక్ ఉంటే ఇన్సూరెన్స్ మ్యాండేటరీ. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా తక్కువ మంది తీసుకుంటారు, లైక్ అంటే అందరూ తీసుకోరు, మాక్సిమం ఎంప్లాయీస్ అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. సో ఇలాగే ఎక్కడైతే మనకి ఆడియన్స్ ఉంటారో అలాంటి వాటిని కూడా ఫోకస్ చేస్తూ ఇన్సూరెన్స్ టాపిక్ మీద కూడా మనకి మంచిగా CPC అయితే ఉంటుంది. ఓకే, సో ఎంత CPC ఉంటుంది ఏంటి మీరు తెలుసుకోవాలనుకుంటే చెప్పాను కదా, మనకు కావాల్సిన 100 లైక్స్, అదేవిధంగా 100 కామెంట్స్ అన్న డీటెయిల్ వీడియో చేయండి అని చెప్పేసి కింద కామెంట్ చేయండి, 100 లైక్స్. సో నెక్స్ట్ వెంటనే మీకు వీడియో వచ్చేస్తుంది డీటెయిల్గా. నెక్స్ట్ మనం చూసుకుంటే వెబ్ హోస్టింగ్. సో నేను చెప్పాను కదా అఫిలియేట్ మార్కెటింగ్ చేశాను, మనీ ఎర్న్ చేశాను. సో మీరు నమ్మకపోవచ్చు, నేను ఇప్పుడు మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, 2 years back అనమాట, 2021 2022 ఆ టైంలో సాధించాలని మీలో బలమైన కోరిక ఉంటే తప్పకుండా మీరు విజయం సొంతమవుతుందని చెప్పేసి నేను ఒక్క రోజులో లేదా ఒక్క నెలలో విజయం రాదు, అది వచ్చే వరకు మనం ప్రయత్నం చేసే వాళ్ళకి అది దక్కుతుంది అని ఒక చిన్న లైన్ తోటి పెట్టాను. సో అదేంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, digitalkhammam.comలో ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, నా వెబ్సైట్ digitalkhammam.comలో అఫిలియేట్ ద్వారా క్లియర్గా చూడండి, the payment of 1,65,240 has been processed based on your bank preferences confident in your Digital Khammam account అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనం టార్గెట్ చేస్తే అవ్వంది అంటే ఏం లేదు. దీనికి సంబంధించిన వీడియో కూడా నా ఛానల్లో ఉంది, మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియోస్లో పర్టికులర్గా మీరు అఫిలియేట్ మార్కెటింగ్ అని సెర్చ్ చేస్తే క్లియర్గా వస్తుంది. నేను మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అఫిలియేట్ మార్కెటింగ్ కమిషన్ 1,65,200 రూపాయలు వర్డ్ ప్రెస్ నేర్చుకోవడం వల్ల వచ్చాయి అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. అట్ the same time ఆ స్ట్రాటజీ నేను ఎలా అప్లై చేశాను అనేది కూడా ఇంకొక వీడియో కూడా చేశాను, my affiliate strategy పూర్తి వివరాలు. సో నేను కొన్ని కొన్ని ఇంప్లిమెంట్ చేస్తేనే వీడియోస్ చెప్తాను, కొన్ని పాసిబిలిటీస్ ఉన్నాయని 100% నేను నమ్మితేనే వీడియోస్ అని చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేవి కూడా మీకు అవే టాపిక్స్. దాంట్లో ఈ పర్టికులర్గా బ్లాగింగ్ రిలేటెడ్గా high cpc టాపిక్స్ తీసుకుంటే తప్పకుండా ఎర్నింగ్స్ ఉంటాయి, బట్ మీరు దానికి వర్క్ చేయాలి. ఓకే, దాంట్లో వెబ్ హోస్టింగ్ ఒకటి. నెక్స్ట్ మనం చూసుకుంటే కనుక ట్రావెల్ అండ్ అకామిడేషన్. సో చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటారు, ట్రావెలింగ్ చేయాలనుకుంటారు. బట్ ట్రావెల్ చేసిన ప్రతి వాళ్ళు కూడా తప్పకుండా స్టే చేయాలి కదా. స్టే చేయాలంటే మనకి హోటల్స్ ఉంటాయి. సో ఈ హోటల్స్ అనేది చాలా పెద్ద మార్కెట్, ఎందుకంటే కొన్ని ఏరియాలో లిమిటెడ్ ప్లేసెస్ ఉంటాయి. సో లిమిటెడ్ ప్లేసెస్లో మనకి లగ్జరీ హోటల్స్ అని, 5 స్టార్ హోటల్స్ అని, రిసార్ట్స్ అని. సో వాటికి ఏంటంటే కాంపిటీషన్ పెరిగిపోవడం వల్ల దానికి సంబంధించిన ఏదైతే ప్రైజింగ్ కూడా పెరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు ప్రమోట్ చేసుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో ప్రమోట్ చేసుకోవాలి. సో కాబట్టి దానికి సంబంధించి కూడా మనకి CPC అనేది చాలా బెటర్గా ఉంటుంది. సో ఎంత ఉంటుంది ఏంటో తెలుసుకోవాలంటే తెలుసు కదా, ఫుల్ వీడియో కోసం మీరు చేయాల్సిన పని. ఓకే, నెక్స్ట్ మనకి legal. So legal advice, lawyers గురించి కానీ మనకి లీగల్గా జరిగే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటి రిలేటెడ్గా వెళ్ళే టాపిక్స్ మీద కూడా మంచి CPC ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ personal finance. So personal finance అంటే అది ఏదన్నా అవ్వచ్చు. మనం ఇంత డిస్కస్ చేసాం, ఇన్సూరెన్స్ లాగే మనకి ఫైనాన్స్ ఉంటుంది, మన లోన్లు తీసుకోవడము ఇవన్నీ ఉంటాయి కదా. సో అలాగా కార్ ఫైనాన్స్ కానీ, లేకపోతే బైక్ ఫైనాన్స్ కానీ, హోమ్ ఫైనాన్స్ కానీ, ఏదైనా ల్యాండ్కి సంబంధించింది కానీ, what ever ఒక బిజినెస్ ఫైనాన్స్ కానీ, బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకుంటాం కదా, అవన్నీ కూడా మనం high cpc టాపిక్స్ కిందే డిస్కస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీ. మనం చూస్తూనే ఉంటాం కార్లు అనేవి కోట్లు కోట్లు పెట్టి కొంటూ ఉంటారు. సో దానికి సంబంధించి ఆటోమొబైల్లో కూడా మంచి CPC టాపిక్స్ ఉంటాయి. కొన్ని బ్రాండ్స్ కొత్తగా లాంచ్ చేసినప్పుడు దానికి సంబంధించి ప్రమోషన్ చేయడము, వాటి రిలేటెడ్ కూడా మనం మంచి ఎర్నింగ్స్ చేసుకోవచ్చు. కొన్ని మాడిఫైడ్ కార్స్ ఉంటాయి, దానికి సంబంధించి కొన్ని ఏవైతే ఈ మాడిఫికేషన్ చేసే కంపెనీస్ కానీ వాళ్ళందరూ లైక్ గ్యారేజెస్ సంబంధించి కానీ అప్డేట్స్ ఉంటాయి. సో ఇలా మనకి చాలా అంటే చాలా ఉంటాయి. ఆటోమొబైల్ ఇండస్ట్రీ కూడా మంచి CPC టాపిక్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే రియల్ ఎస్టేట్. సో మీకు చెప్పనే అక్కర్లేదు రియల్ ఎస్టేట్కి ఎంత డిమాండ్ ఉంటుంది, ప్లాట్స్ అని అదని ఇదని లక్షల్లో కోట్లలో. ఇప్పుడు లైక్ మనకి ఇంతకుముందు ఏంటంటే లక్షల్లో ఉండేది, ఇప్పుడు అంతా అందరూ కోట్లోకి వస్తున్నారు, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు. సో అంత డిమాండ్ ఉంది కాబట్టి దాన్ని ఎవరైతే వెంచర్స్ రెడీ చేస్తారో, ఎవరైతే ఆ విల్లాస్ కట్టి సెటిల్ చేయాలనుకుంటారో వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తారు కదా. సో ట్రెడిషనల్ మార్కెటింగ్ చేస్తారు, at the same time online marketing కూడా ఇంపార్టెంట్. సో రియల్ ఎస్టేట్ రిలేటెడ్గా ఉండే చాలా లైక్ రిపేర్ అవ్వచ్చు, సేల్స్ అవ్వచ్చు, రెంటల్ అవ్వచ్చు. సో ప్రతి ఒక్క టాపిక్ కూడా మనకి high cpc ఉంటుంది. సో CPC ఎంత ఉంది ఏంటో తెలుసుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా 100 likes, 100 comments. So next మనం చూసుకుంటే క్రిప్టో కరెన్సీ. సో కరెన్సీ అనే పేరుకే ఒక కొత్త అర్థాన్ని తీసుకొచ్చింది క్రిప్టో కరెన్సీ, అదే మనకి డిజిటల్ కరెన్సీ అనమాట. సో ఈ క్రిప్టో కరెన్సీ టాపిక్ అనేది మనకి డిఫరెంట్ డిఫరెంట్ బిట్ కాయిన్ అన్నారు, తర్వాత ఇంకో కాయిన్ అన్నారు, ఆ కాయిన్ డాగీ అన్నారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ అయితే మనకు వస్తూనే ఉంటాయి. వాటి రిలేటెడ్గా కూడా చాలా మంది ఇన్వెస్ట్ చేస్తుంటారు, వాటి గురించి అప్డేట్స్ ఇవ్వడము, కొత్త కాయిన్స్ ఏమున్నాయి, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి, ఏం యాప్స్ ఉన్నాయి. సో ఇలాగ క్రిప్టో కరెన్సీ టాపిక్ కూడా మనకి CPC అనేది ఉంది. అవన్నీ కూడా మనం డీటెయిల్ వీడియోలో చూద్దాం. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ అన్ని టాపిక్స్ ఒకసారి డిస్కస్ చేద్దాము. Insurance, web hosting, travel and accommodation, legal, personal finance, automobile, real estate and crypto currency. ఈ టాపిక్స్ మీద CPC అయితే అద్భుతంగా ఉంటుంది. సో మీకు డీటెయిల్ వీడియో కావాలనుకుంటే కనుక తప్పకుండా కింద కామెంట్ చేయండి. 100 లైక్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తే, ఎక్కువ లైక్స్ అవసరం లేదు, మన 100 లైక్స్ చాలు, 100 కామెంట్స్ అన్న డీటెయిల్ వీడియో high CPC topics మీద చేయండి అన్న. ఇక్కడ మీకు ఇంకో పాయింట్ చెప్తున్నాను.
ఇక్కడ మనం ఏవైతే ఈ కాస్ట్ పర్ క్లిక్ అనే టాపిక్ని తీసుకున్నామో దీంట్లో మేజర్గా మనకి కంటెంట్ అనేది ఇంగ్లీష్లోనే ఉండాలి. ఇది చాలా చాలా important. At the same time మనం టార్గెట్ చేసే కంట్రీస్ అనేవి ఇండియాని టార్గెట్ చేయొచ్చు, బట్ ఇండియా కంటే ఎక్కువ కూడా మనం యూఎస్ని, యూకేని, ఆస్ట్రేలియా కంట్రీ కానీ, సౌత్ ఆఫ్రికా, ఇలా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట మనకి CPC ఎక్కువ ఇచ్చే కంట్రీస్ ఏమైనా. సో ఈ కంట్రీస్లో ఇంగ్లీష్ బేస్డ్గా ఏవైతే కీవర్డ్స్ మనకి high CPC provide చేస్తున్నాయో అటువంటి టాపిక్స్ మీద మనం వర్క్ చేసినట్టయితే తప్పకుండా మనకి మంచి ఎర్నింగ్స్ అయితే ఉంటాయి. ఎవరైతే బ్లాగింగ్ మీద సీరియస్గా వెళ్ళాలి అనుకుంటున్నారో, ఎవరైతే బ్లాగింగ్ ద్వారా మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నారో, 2024లో బ్లాగింగ్లో the blogger అనే ఒక ట్యాగ్ని వాళ్ళకి పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ టాపిక్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకని వీడియో చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sandeep 360 Tech channel follow అవుతూ ఉండండి. Thank you for watching.